నమస్కారం, HN9TV news కి స్వాగతం.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు నర్సాపురం శ్రీ ఎర్రమిల్లి నారాయణమూర్తి కళాశాల నందు స్థానిక government chief whip Mudunuru Prasadaraju ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Narsapuram collector, municipal commissioner, municipal chairperson, college principal మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు, వివిధ హోదాల్లోని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆడుదాం ఆంధ్ర
క్రీడా సంబరాలలో పాల్గొనుచున్న
క్రీడా సంబరాల్లో పాల్గొనుచున్న క్రీడాకారులమైన మేము సోదర భావం, సద్భావం, సహనం, క్రమశిక్షణతో బాధ్యతాయుతమైన నిబంధనలను పాటిస్తూ వాటిని గౌరవిస్తూ మన ఔన్నత్యాన్ని
క్రీడాకారులమైన మేము సోదర భావం, సద్భావం, సహనం, క్రమశిక్షణతో బాధ్యతాయుతమైన క్రీడాకారు పాటిస్తూ వాటిని గౌరవిస్తూ మన ఔన్నత్యాన్ని నిరంతరం కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
నిరంతరం కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
Thank you.
Volleyball
Okay sir.
దయచేసి వాళ్ళు
Okay sir.
Sir ఒకసారి క్యాప్ ఇలా క్యాప్ ఒకసారి
అనుకుంటలేదు, ఎవరు అనుకుంటలేదు.
ఒక్కడే ఉండాలనుకుంటే ఎవడు ఉంటాడు?
ఇంకోసారి అండి. రే
అయిపోయాడు.
రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి ఈరోజు ఉదయం 10 గంటలకు గుంటూరులో ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేస్తూ ఉన్నారు. మన నియోజకవర్గంలో ఈ రోజున ఇక్కడ గౌరవ అతిథులుగా మన ఆర్డీఓ గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, అలాగే మన ఎంబీసీ చైర్మన్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే విచ్చేసినటువంటి కౌన్సిలర్స్, పెద్దలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, క్రీడాకారులు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఉన్నా. ఎందుకనంటే ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి మనం అందరం కూడా భాగస్వాములు అవుతూ ఉన్నాం. ఈరోజు సచివాలయ స్థాయి నుంచి, గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా క్రీడలు నిర్వహించాలని. ఎందుకనంటే ఈ రోజున ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తికి అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం ఒకటి వ్యాయామం లేకపోవటం. మరి ఈ రోజున అలాగే స్కూల్స్లో, కాలేజెస్లో సరైనటువంటి క్రీడా ప్రాంగణాలు లేకపోవటం, క్రీడల్ని ఎంకరేజ్ చేయకపోవటం, ఇలాంటి సమస్యలన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా క్రీడల ద్వారా శరీర దారుఢ్యాన్ని, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అలాగే క్రీడల్ని ప్రోత్సహించాలన్నటువంటి మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతూ ఉంది. దీనికి కావలసినటువంటి సదుపాయాలు, మరి క్రీడాకారులకు కావలసినటువంటి మరి వస్తువులన్నిటి కూడా, క్రికెట్ కిట్లు కానీ, ఆల్రెడీ వాలీబాల్ కిట్లు కానీ, షటిల్ కిట్లు కానీ, ఇలా మనం ప్రతి సచివాలయ పరిధిలో ఎవరైతే ముందుకొచ్చి మేము ఆడతాము అన్న వారందరికీ కూడా ప్రభుత్వమే డిస్ట్రిబ్యూట్ చేయటం జరిగింది. మరి ఈరోజు ప్రతి సచివాలయంలో ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతామని ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. మరి దీన్ని మరింతగా ప్రోత్సహించాలన్నటువంటి ఆలోచనతోటి సచివాలయం వైజు, మండలం వైజు, టౌన్ వైజు, జిల్లా వైడు, నియోజకవర్గం వైడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. సుమారు 60 కోట్ల రూపాయలతో నిధులతో ఈ ప్రోగ్రామ్ని ప్రభుత్వం మొదలుపెట్టింది. మరి ఒక 12 కోట్ల రూపాయలు ప్రైజ్ మనీ రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ఉన్నారు. మరి ఎలా ప్రతి సంవత్సరం కూడా, ఈ సంవత్సరమే కాదు రాబోయే ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ నెలలో ఈ ఆడుదాం ఆంధ్ర అన్నటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని ప్రభుత్వం నిశ్చయించుకోవటం, దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవటం సంతోషంగా ఉంది. మీరందరూ కూడా అవేర్నెస్ చేసి ప్రతి ఒక్కరిని ఈ కార్యక్రమంలో మరి పార్టిసిపేట్ చేసే విధంగా అధికారులు అందరూ, సిబ్బంది అందరూ కూడా మరి మీ అందరూ కృషి చేస్తూ ఉన్నారు. ఈ 35 రోజులు ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగటానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని, ప్రతి ఒక్కరూ కూడా ఈ క్రీడల్లో పాల్గొవాలని, మన క్రీడా స్ఫూర్తిని మన ప్రాంతం నుంచి సాటి చెప్పాలని ఎంతో మంది క్రీడాకారులు దీనిలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మన నర్సాపురం ప్రాంతానికి గుర్తింపు తీసి వచ్చే విధంగా మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ మీ అందరికీ శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నా. మరి ఈ 40 రోజులు కూడా మీరందరూ కూడా తగ్గ ప్రాధాన్యత ఇచ్చి మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని మరి మీ అందరికీ మరొకసారి తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పేట సచివాలయం నుంచి అక్కడ విచ్చేసినటువంటి క్రీడాకారులు, సచివాలయ సిబ్బంది అందరూ కూడా మన గౌరవ ముఖ్య అతిథులందరికీ కూడా సెల్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా వారి వెనక మున్సిపల్ గారి స్ట్రీటు సచివాలయం వారు కూడా విచ్చేయడం జరిగింది. సెల్యూట్. వారి వెనక కావలి ఆదినారాయణ స్ట్రీట్ సచివాలయ సిబ్బంది, క్రీడాకారులు కూడా విచ్చేసి ఉన్నారు. ప్రతి సచివాలయ సిబ్బంది, క్రీడాకారులు కూడా అతిథులు ముందుకు రాగానే మీరంతా ఒకసారి సెల్యూట్ చేయండి. టైలర్ పేట సిబ్బంది మొత్తం కూడా విచ్చేసి ఉన్నారు. సెల్యూట్. టైలర్ పేట సిబ్బంది, క్రీడాకారులు, సచివాలయ సిబ్బంది, క్రీడాకారులు కూడా విచ్చేసి ఉన్నారు. ముఖ్య అతిథులుగా ఉన్నటువంటి మన పెద్దలు, పూజలు, గౌరవనీయులైనటువంటి మహనీయులందరికీ కూడా సెల్యూట్ చేయవలసిందిగా క్రీడాకారులు కోరడమైనది. అధికారి వారి వీధి సచివాలయ సిబ్బంది విచ్చేసి ఉన్నారు. వలవల వారి వీధి సచివాలయ సిబ్బంది, క్రీడాకారులు కూడా గౌరవ వందనం సమర్పిస్తున్నారు. వారి వెనకే గాంధీనగర్ సచివాలయ సిబ్బంది, క్రీడాకారులు ప్రతి ఒక్కరూ కూడా, క్రీడా స్ఫూర్తి కలిగిన ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఉన్నారు. వీరందరూ కూడా మన ముఖ్య అతిథులకు గౌరవ వందనం సమర్పిస్తున్నారు. సచివాలయ సిబ్బంది, క్రీడాకారులు కూడా విచ్చేసి ఉన్నారు. వీరు కూడా మన ముఖ్య అతిథులందరికీ కూడా గౌరవ వందనం సమర్పిస్తున్నారు. సెల్యూట్.
యువత కోసం, గ్రామీణ క్రీడను ప్రోత్సహించటం కోసం, ప్రజలందరి యొక్క ఆరోగ్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మహోత్తర కార్యక్రమం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఉన్నా. మీరందరూ కూడా మన ప్రాంతానికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి పేరు తెచ్చే విధంగా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని, మీతోటి పాటు మేమందరం కూడా పాల్గొంటామని మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.